Hello friends, welcome to Bhoomitalli Properties. Open plots కానీ, విల్లాస్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ, ఇండిపెండెంట్ హౌసెస్ కానీ కొనాలనుకుంటున్నారా? అయితే వెంటనే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదా కింద డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఈరోజు మీకోసం ఒక 3 BHK duplex house తీసుకొచ్చామండి. అది వచ్చేసి East ఫేసింగ్లో ఉంది. దాని టోటల్ స్క్వేర్ యార్డ్స్ వచ్చి 178 Sq. yds. దీనికి 30 ఫీట్ రోడ్ అయితే అటాచ్ అయి ఉంది. ఇది వచ్చేసి పార్కింగ్ ఏరియా అండి. పార్కింగ్ ఏరియాలో చూసుకుంటే ఒక కార్ అయితే విశాలంగా పార్క్ చేసుకోవచ్చు. కింద మార్బుల్స్ కానీ, టైల్స్ వర్క్ కానీ, పైన సీలింగ్ కానీ కంప్లీట్ అయిపోయి ఉంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా లుక్ అయితే ప్రొవైడ్ చేశారో. ఎలివేషన్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉందండి. మనకి అట్లాగే చూసుకుంటే సైడ్ స్పేసింగ్ అనేది ఇచ్చారు. 2 ఫీట్ స్పేస్ అయితే మనకి ప్రొవైడ్ చేశారు. వెనకాల ఒక కామన్ వాష్రూమ్ లాగా ప్రొవైడ్ చేశారండి. దానికి కూడా టైల్స్ వర్క్ అనేది ఫినిష్ అయిపోయి ఉంది. అలాగే back side, house back side కూడా మనకి స్పేసింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు మనం ఎంట్రన్స్ చూసుకుందాం. ఇది వచ్చేసి డోర్ అండి. మెయిన్ డోర్ టేక్ వుడ్తో ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి హాల్ ఏరియా. హాల్ ఏరియా చూడండి ఎంత విశాలంగా ఉందో, చాలా స్పేషియస్గా అయితే ఉందండి హాల్ వచ్చేసి. ఓపెన్ కిచెన్ రావటం వల్ల ఎక్కువ స్పేషియస్గా అయితే కనబడుతుంది హాల్ అనేది. పైన సీలింగ్ వర్క్ చూసుకున్నట్టయితే చూసారు కదా ఎంత సింపుల్ డిజైన్తో మనకి బ్యూటిఫుల్గా కన్స్ట్రక్ట్ చేసి ఇచ్చారు. ఇంకా లోపల నుంచే స్టెప్స్ వచ్చాయండి Duplex House అవటం వల్ల. అట్లాగే చూసుకుంటే స్టెప్స్ కింద మనం డైనింగ్ హాల్ లాగా వాడుకోవచ్చు దీన్ని. డైనింగ్ స్పేస్ అనేది మనకి సపరేట్గా ఇవ్వకపోయినా ఇక్కడ స్పేస్ అనేది క్రియేట్ అయింది. వచ్చేసి కిచెన్ ఏరియా అండి. కిచెన్ చూసుకున్నట్టయితే ప్లాట్ఫామ్ అయితే మార్బుల్తో ఫినిష్ చేసి ఇచ్చారు. చుట్టూతా మనకి టైల్స్ వర్క్ అనేది ఫినిష్ అయింది. వెంటిలేషన్ కోసం సైడ్కి డోర్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇంకా అట్లాగే షెల్ఫ్ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు, ఎక్స్ట్రా లగేజ్ పెట్టుకోవటానికి కానీ దేనికైనా. ఇది వచ్చేసి one of the bedroom area అండి. బెడ్రూమ్ ఏరియా చూసుకున్నట్టయితే చాలా అంటే చాలా విశాలంగా ఉంది. 2 విండోస్ అయితే ప్రొవైడ్ చేశారండి వెంటిలేషన్ కోసం. వెంటిలేషన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇది వచ్చేసి పైన సీలింగ్ వర్క్ అండి. సీలింగ్ వర్క్ చూసుకున్నారు కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అట్లాగే దీనికి అటాచ్డ్ వాష్రూమ్ వచ్చిందండి. అటాచ్డ్ వాష్రూమ్లో కూడా మనకి టైల్స్ వర్క్ అనేది ఫినిష్ చేసి ఇచ్చారు. అట్లాగే ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ చూద్దామండి. స్టెప్స్ వచ్చేసి గ్రానైట్ ఫినిషింగ్ అయితే ఇచ్చారండి. సైడ్ వాల్ అయితే ఇంకా కన్స్ట్రక్ట్ చేయలేదు. ఈ పైన చూసుకున్నట్టయితే సీలింగ్ వర్క్ కానీ టైల్స్ వర్క్ కానీ ఫినిష్ అయిపోయి ఉంది. చూడండి, ఇది స్పేషియస్గా అయితే ఉంది. మనకి కామన్ ఏరియా ఇది. ఇక్కడ ఒక సోఫా వేసుకుని మనం కూర్చోటానికి కానీ దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. అట్లాగే పైన సీలింగ్ వర్క్ కానీ దానికి లైట్స్ అనేది ఇంకా ఫిక్స్ చేయలేదు. అది కూడా చేస్తే ఇంకా బ్యూటిఫుల్గా అయితే కనబడుతుందండి. ఇది వచ్చేసి పూజా రూమ్ అండి. పూజా రూమ్లో కూడా మనకి టైల్స్ వర్క్ అనేది ఫినిష్ చేసి ఇచ్చారు. దానికి డోర్ కూడా ప్రొవైడ్ చేశారండి. ఇప్పుడు మనం బాల్కనీలోకి వెళ్ళి చూద్దాము. ఇది వచ్చేసి బాల్కనీ ఏరియా. దీనికి కూడా టైల్స్ వర్క్ కానీ మార్బుల్ వర్క్ కానీ ఫినిష్ చేసి ఇచ్చారు. చుట్టుపక్కల చూసుకుంటే కన్స్ట్రక్షన్స్ అనేది జరిగి ఉన్నాయండి. దీనికి కూడా సీలింగ్ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. అది కూడా ఎక్సలెంట్గా ఉంది.
ఇది వచ్చేసి పైన ఫస్ట్ ఫ్లోర్లో one of the bedroom area అండి. బెడ్రూమ్ ఏరియాకి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. దానికి టైల్స్ వర్క్ అనేది ఫినిష్ అయిపోయి ఉంది. వచ్చేసి బెడ్రూమ్ ఏరియా చూడండి ఎంత విశాలంగా అయితే ఉంది. ఇక్కడ డిఫరెంట్ డిజైన్తో మనకి సీలింగ్ వర్క్ అయితే ప్రొవైడ్ చేశారండి. షెల్ఫ్ వర్క్ కూడా ఫినిష్ అయిపోయి ఉంది. పైన ఎక్స్ట్రా లగేజ్ పెట్టుకోవటానికి స్పేసింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ అయితే చాలా బ్యూటిఫుల్గా కన్స్ట్రక్ట్ చేసి ఇచ్చారు. ఇది ఇంకొక బెడ్రూమ్ ఏరియా అండి. ఇది కూడా దీనికి కూడా మార్బుల్ వర్క్ కానీ టైల్స్ వర్క్ కానీ సీలింగ్ వర్క్ కానీ అయిపోయి ఉంది. షెల్ఫ్స్ కూడా కన్స్ట్రక్ట్ చేసి ఇచ్చారు. ఇంకా చిన్న చిన్న పనులు అయితే అవుతూ ఉన్నాయండి. దీనికి కూడా అటాచ్డ్ వాష్రూమ్ అనేది వచ్చింది. వాష్రూమ్లో కూడా మనకి టైల్స్ వర్క్ అనేది ఫినిష్ అయిపోయి ఉంది. మనం చూసుకుంటే ఇది ప్రైమ్ లొకేషన్లో ఉండటం వల్ల స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ షాపింగ్ మాల్స్ కానీ సినిమా హాల్స్ కానీ దగ్గరలో ఉన్నాయండి. చూడండి, మన చుట్టుపక్కల డెవలప్మెంట్ అనేది చాలా బ్యూటిఫుల్గా జరిగింది. ఆక్యుపెన్సీ అయితే ఉందండి చుట్టుపక్కల. ఏరియా లొకేషన్ వచ్చి బ్యాంక్ కాలనీ, వేమున్నగుంట, కాప్రా. ప్రైజింగ్ వచ్చి 1.70 క్రోర్స్ చెప్తున్నారండి. నెగోషియేషన్ కూడా చేయొచ్చు.